హైదరాబాద్ వర్గల్ శ్రీ విద్యా సరస్వతి ఆలయం. హైదరాబాదులోని ప్రముఖ సరస్వతి ఆలయంగా గౌరవించబడిన శ్రీ విద్యా సరస్వతి ఆలయం నగరంలో తప్పక సందర్శించవలసిన మరొక ప్రదేశం. ఇది భారతదేశంలోని పురాతన సరస్వతి దేవాలయాలలో ఒకటి. వర్గల్ గ్రామంలో ఒక కొండపై ఉన్న సరస్వతి ఆలయం బాసర తరువాత రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధ సరస్వతి ఆలయం. ఈ ఆలయం పిల్లలకు అక్షరాభ్యాసకు ప్రసిద్ధి. ఇది సిద్దిపేట అండ్ హైదరాబాదు చుట్టూ ఉన్న ప్రసిద్ధ తీర్థయాత్రలలో ఒకటి. అతి పురాతనమైన గుహపైన గుట్ట మీద విద్యా సరస్వతి దేవాలయం ఉంది. అత్యంత అరుదుగా కనిపించే సరస్వతీదేవి ఆలయాలు రెండు తెలంగాణ రాష్ట్రంలో ఉండటం విశేషం. బాసరలో జ్ఞాన సరస్వతి, వర్గల్లో విద్యా సరస్వతిగా ప్రసిద్ధి. అత్యంత ప్రసన్నమైన రూపంలో అందమైన విగ్రహం ఇక్కడ దర్శనం ఇస్తుంది. కొండపైన రాళ్ల మధ్య సరస్వతీదేవి విగ్రహం, అతి భారీ విగ్రహం అందంగా ప్రతిష్ఠించారు. కంచి కామకోటి పీఠం వారు నిర్వహిస్తున్న ఈ ఆలయంలో వేద పాఠశాల కూడా ఉంది. సుమారు మూడు వందల మంది విద్యార్థులకు ఇక్కడ వసతి కల్పిస్తున్నారట. ముఖ్యంగా వసంత పంచమి సమయంలో అనేక మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. శ్రీ విద్యా సరస్వతి దేవాలయం అక్షరాభ్యాసానికి ప్రసిద్ధి. దీనిని శ్రీ యమవరం చంద్రశేఖర శర్మ నిర్మించారు. ఈ ఆలయ పునాది రాయి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వేయబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండున శ్రీ విద్యా నృసింహ భారతీ స్వామి శ్రీ విద్యా సరస్వతీదేవి మరియు శని దేవతా విగ్రహాలకు పునాది వేశారు. ఇప్పుడు దీనిని కంచి మఠం నిర్వహిస్తుంది. ఈ ఆలయంలో ఇతర దేవాలయాలు శ్రీ లక్ష్మీ గణపతి, శనీశ్వర మరియు శివుడు. ఇక్కడ రెండు వైష్ణవ దేవాలయాలు ఉన్నాయి. ఇవి ఇప్పటికీ దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. సుమారు ముప్పై అడుగుల ఎత్తుతో దానిపై రాముడు, సీతాదేవత, లక్ష్మణుడు మరియు లక్ష్మీదేవతల విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయంలో అనేక మంది విద్యార్థులు వేదాలు నేర్చుకునే ప్రాంగణంలో వేద పాఠశాల ఉంది. ఈ ఆలయంలో వసంత పంచమి, నవృత్తి మహోత్సవం, శని త్రయోదశి పండుగలను ఘనంగా జరుపుకుంటున్నారు. సరస్వతీదేవిని ఆరాధించడానికి మూలా నక్షత్రం సరస్వతీదేవి జన్మ నక్షత్రం అత్యంత పవిత్రమైన రోజు.
ఈరోజు ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేల మంది భక్తులు వసంత పంచమి జనవరి టు ఫిబ్రవరిన వేలాది కుటుంబాలు తమ పిల్లలతో పాటు అక్షరాభ్యాసానికి హాజరవుతాయి. దర్శనం సాధారణంగా వసంత పంచమి సమయంలో రెండు నుంచి మూడు గంటలు పడుతుంది మరియు అక్షరాభ్యాసం కనీసం ఒక గంట అదనపు సమయం పడుతుంది. అక్షరాభ్యాసం కోసం వచ్చే భక్తుల కోసం ప్రత్యేక మందిరం ఉంది. ఆలయ పరిసరాలు, స్నానాల గదులు అన్నీ పరిశుభ్రంగా ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి కేవలం యాభై కిలోమీటర్ల లోపు ప్రయాణ దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని చూసి తీరవలసిందే.